ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి దానిని నెరవేర్చిన ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు స్తోత్రములు కలిగియుండునుగాక. రాజులు మొదటి గ్రంథం 8వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈనాడు మనము పరిశీలన చేసినట్లయితే, సొలొమోను మందిరమును నిర్మించిన తర్వాత దేవుని ఈ విధముగా స్తుతించున్నాడు. దేవుడు మనకిచ్చిన వాగ్దానమును నెరవేర్చకుండా ఎన్నడూ మనలను విడిచిపెట్టడు. ఆశ్చర్యక్రియలు జరిగించు నా దేవుడవు నీవే, జనములలో నా శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. నీ బాహుబలము వలన యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించున్నావు అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, దేవుడు ఏ విధముగా ఆయన యొక్క వాగ్దానములను నెరవేరుస్తాడు అని ఈ నూతన దినములో మనం ఆలోచన చేస్తే, ఆయన బాహువులతో అద్భుతములను చేస్తాడు. అవును ప్రియులారా, దేవుని హస్తము అద్భుతములు చేస్తాయి. దేవుడు చేసిన అద్భుతములను గూర్చి పరిశుద్ధ గ్రంథము ద్వారా మనము తెలుసుకొని ఉన్నాము. ఆయన అద్భుతములు చేయగల శక్తిమంతుడు. మీరు మీ జీవితంలో ఎటువంటి అద్భుతములను ఆశించినను ఆయన తన హస్తము చాపి దానిని నెరవేరుస్తాడు. ప్రియులారా, ఇశ్రాయేలీలకు అద్భుతము చేసిన నా దేవా, నీ హస్తములను చాపుము, నాకు కూడా ఒక అద్భుతము చేయుము అని మనపూర్వకముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రార్థించండి. ఈ నూతన దినము ఆయన మీ కుటుంబము మీదకు మరియు మీ మీదకు దిగి వస్తాడు, అద్భుతములను చేస్తాడు. మీకు మాత్రమే కాక మీ ద్వారా కూడా అద్భుతములను మరి మహత్కార్యములను చేయగల శక్తిమంతుడు. మరియు ఆయన తన వాగ్దానమును నెరవేరుస్తాడు. ఆయన దాసుడైన మోషే ప్రార్థించినప్పుడు దేవుడు ఈ విధముగా సెలవిచ్చాడు. అందుకు ఆయన, ఇదిగో నేనొక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను.
నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోచున్నది భయంకరమైనది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభువా, అద్భుతములు చేయుటకు నీ చేతులు చాపుము. మోషేతో నుండి అద్భుత కార్యములను చేసిన ప్రకారముగా నాతో కూడా నుండుమని దేవుణ్ణి ప్రార్థించండి. ప్రియులారా, ఈ నూతన దినములో అద్భుతాలు చేసే దేవుని హస్తము మీ మీదికి రానయ్యున్నది. ఎందుకంటే మీరు ఆయనచే ఏర్పరచబడిన ప్రియమైన బిడ్డలు, మీరు ప్రత్యేకమైన వారు, మీరే ఆయన యొక్క ధననిధి. మీరు మీ యొద్ద నుండి తీసివేయబడని ఉత్తమమైన దాన్ని ఎంచుకొని ఉన్నారు. కనుక ఈ నూతన దినములో మీ కొరకు మరి మీ ద్వారా అద్భుత కార్యములు జరగనయున్నవి. ప్రభు మీ మీదనున్న ప్రేమను బట్టి దీనిని చేస్తాడు. నేను నీతో నుండి మహత్కార్యము చేసేదను అని దేవుడు మోషేకు చెప్పినప్పటికీ అతను ఈ విధముగా ప్రార్థించాడు. నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వలనే గదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని దయచేసి నీ మహిమను నాకు చూపుము అన్న వచనముల ప్రకారము దేవుడు మనకు అనేక వాగ్దానములను అనుగ్రహించున్నాడు. ప్రియులారా, మనము వాటిని తేలికగా భావించకూడదు. ఎందుకంటే వాగ్దానములో దేవుడు మనతో చేసుకొనిన నిబంధన, అది జరగక మానదు అని ఆయన చెప్పినప్పటికీ మోషే వాగ్దానము పొందిన తర్వాత కూడా దేవుణ్ణి ప్రార్థించేవాడు. ఈ విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము కూడా ప్రార్థించవలెను. ఒక ప్రత్యేకమైన కార్యమును గూర్చి ఉపవాసముతో ప్రార్థించి అంతటితో దానిని విడిచిపెట్టుట కాదు. మనము నిత్యము దేవునికి ప్రార్థన చేయుచుండవలెను. ప్రభువా, నీ మహిమను చూపించు. నీవు మోషేకు దాన్ని చూపించావు. ప్రభువా, నేను కూడా నీ ముఖమును చూచెదనుగాక అన్నట్లుగా మన ప్రార్థన ఈ విధముగా నుండవలెను. ప్రియులారా, ఈ నూతన దినములో ప్రభు మిమ్మును ప్రత్యేకమైన వారిగా మార్చబోచున్నాడు. మీరీనాడు సాధారణమైన వారిగా ఎంచబడి ఉండవచ్చును, కానీ ఒకనాడు ఈ ప్రపంచము మిమ్మల్ని ప్రత్యేకమైన వారినిగా గుర్తిస్తుంది. ప్రియులారా, ఒకసారి ఒక పేద రైతు పట్టణములో ఉన్న అతని బంధువుని భోజనానికి పిలిచాడు. ఆయన కూడా ఆ రైతు ఆహ్వానమును అంగీకరించి అతని ఇంటికి వెళ్ళి భోజనానికి కూర్చున్నాడు.
తినుటకు ముందు ఆ రైతు తల వంచి ప్రార్థించాడు. అది చూచిన అతని బంధువు ఎంతో ఆశ్చర్యపోయాడు. ఏమి చేస్తున్నావు? ఇది పాత పద్ధతి, నేటి దినాలలో ఎవరు దీనిని అనుసరించడము లేదు అని చెప్పాడు. అది విన్న ఆ రైతు, అవును, మీలాగే నా పొలములోని కొంతమంది కూడా ఈ విధముగా చేయటలేదు అని బాధగా చెప్పాడు. అది విని ఆ బంధువు ఉత్సాహముతో, ఆ తెలివిగలవారు ఎవరు అని అడిగాడు. అందుకు ఆ రైతు, వారెవరో కాదు, నా పొలములో ఉండే పందులే ప్రార్థించకుండా తింటాయి అని బదులిచ్చాడు. ప్రియులారా, మన సమాజంలోని ఆ కొందరిలో మనము కూడా ఉండి ఉండవచ్చును. మనమున్నత స్థాయిలో ఉండి ఉండవచ్చును. మనము అక్షరాస్యులము లేక నిరాక్షరాస్యులము అయి ఉండవచ్చును. కానీ మనము ప్రార్థన పరులమై ఉండవలనని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ప్రభువా, నీవు నా ద్వారా అనేక అద్భుతములను చేసి ఉన్నావు, అయినను నాకు సంతృప్తి లేదు. నేను నీవు అనుగ్రహించు బహుమతి కొరకు ఎదురు చూచున్నాను. పరలోకములో నీవు నాకు కిరీటమును అనుగ్రహించబోచున్నావు కనుక దాని కొరకు నన్ను ఇంకను అధికముగా వినియోగించుకొనుము అని అపోస్తలుడైన పౌలు ప్రార్థించినట్లుగా మనము గమనించగలము. ఇదే మన ప్రార్థన అయి ఉండవలెను. కాబట్టి అట్టి రీతిగా మనము కూడా ప్రార్థించవలసిన వారమై ఉండవలెను. మనమెంత అధికముగా పోరాడినను, ఎంత అధికముగా ఆశపడినను దేవుని దృష్టిలో దయ పొందకపోయినట్లయితే దేవుడు మనలను ఉపయోగించుకొనలేడు. నేను కరుణించు వానిని కరుణించెదను, ఎవని యందు కనికరపడుదునో వాని యందు కనికరపడదనెను. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదుగాని కరుణించు దేవుని వలననే అగును అన్న వచనముల ప్రకారము దేవుణ్ణి ప్రార్థించాలి. ఆయన యొక్క కృప కనికరముల కొరకు వేచి ఉండాలి. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి చుట్టును చూచినట్లు మన కన్నులు ఎల్లప్పుడూ దేవుని తట్టు మాత్రమే చూడవలెను. ప్రియులారా, ప్రభువా, నాకు నీ కృపను చూపించుము. ప్రభువా, నేను ఎల్లప్పుడూ నీతోనే నుండవలెను, నాకు కృపను అనుగ్రహించుము అని దేవుణ్ణి ప్రార్థించాలి. అప్పుడు దేవుని మహిమ మన మీద ప్రత్యక్షపరచబడుతుంది. ఎటువంటి అంధకారము మిమ్మల్ని చుట్టుముట్టదు. దేవుడు తన వాగ్దానమును నెరవేరుస్తాడు. కాబట్టి ఆయన మహిమ మీలో కనిపిస్తుంది. మీ జీవితంలో అద్భుతములు జరుగుతాయి. ప్రజలు మిమ్మలను వెదికి మీ యొద్దకు వస్తారు. ప్రియులారా, ప్రతి నామమునకు పైనామము అయిన యేసు నామమును ప్రభు మన చేతులకు అనుగ్రహించి ఉన్నాడు అన్న వచనము ప్రకారము పేతురు మరియు యోహాను దేవాలయమునకు వెళ్ళినప్పుడు వారు యేసు క్రీస్తు ప్రభు నామములో ఒక కుంటివానిని స్వస్థపరిచాడు. అతను పేతురు మరియు యోహాను వద్ద భిక్షమివ్వమని కోరాడు. అతను వారి వద్ద స్వస్థతను కోరుకోలేదు, కానీ వారు అతను అడుగని దానిని యేసు క్రీస్తు ప్రభు నామములో అతనికి దయచేశారు. పుట్టినది మొదలుకొని కుంటివాడైన అతను లేచి నిలబడి నడిచి గంతులు వేశాడు. ఇహలోక ప్రజలకు యేసు నామమును గురించి తెలియదు, కానీ ఆయన మనకు గొప్ప భాగ్యమును అనుగ్రహించాడు. మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు ఆయన అన్న వచనము ప్రకారము రోగులను స్వస్థపరచుటకును సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ఎంతో శక్తివంతమైనది. ప్రియులారా, మనము ఆయన నామమును ఉపయోగించుకున్నప్పుడు అద్భుతములను చేయ శక్తిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించాడు. అతని శరీరమునకు తగిలిన చేతి గడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను అని దేవుని వాక్యము సెలవిచ్చినది. నేను ఈ లేఖన భాగమును చదివినప్పుడు, ప్రభువా, నీవు దీనిని బైబిల్ కాలములో చేసి ఉన్నావు, ఈ దినములలో కూడా దీన్ని చేయము అని దేవునికి మొరపెట్టాను. అందుకు యేసు, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైన దురాత్మ వదిలిపోవుట అసాధ్యము అని సెలవిస్తున్నాడు. మనము ఉపవాసముతో ప్రార్థించినట్లయితే దురాత్మలు వాటంతటా అవే పారిపోతాయి. దేవుని నామములో ఆత్మలు చేయుట ఎంతటి మహిమాన్వితమైన అనుభవము. దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో అనుగ్రహించిన వాగ్దానమును నెరవేర్చుట మాత్రమే గాక ఇతరుల జీవితములో చేసిన వాగ్దానములను మీ ద్వారా నెరవేరుస్తాడు. ఆయన మిమ్మును అనేకులకు ఆశీర్వాదకరముగా మారుస్తాడు. ప్రియులారా, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయవలెను. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని దేవుని వాక్యము సెలవిచ్చినది. మనమాత్మతో నింపబడి ప్రార్థించుట ఎంతో ఆవశ్యకము. మనమాత్మతో నింపబడి ప్రార్థించినప్పుడు దురాత్మలు పారిపోతాయి. అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు అని దేవుని వాక్యము సెలవిచ్చినది. ఏ సమస్య మీ ముందు నిలబడలేదు. దేవుడు మనకు తోడయున్నాడు. ఏ మానవుడు మనకు వ్యతిరేకముగా నిలబడలేడు.
దేవుణ్ణి మన పక్షమున నుంచుకొనదము అన్న వచనము ప్రకారము మనం ఆత్మతో నిండి ప్రార్థించినప్పుడు ఏమి జరుగుతుందంటే దేవుని సన్నిధి మనలోనికి మరియు మన మధ్యకు వస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు భయముతో అమాయకముగా నేను సాధారణమైన వాడను, సాధారణమైన దానను అని చెప్పి తలంచుకొనక దేవుని పని చేయుటకు లేచి బలము తెచ్చుకొనుడి. మిమ్మను బలపరచువాడు దేవుడే. ఆయన మీకు తోడయున్నాడు గనక మీరు సమస్తమును చేయగలరు. అప్పుడు మీ విశ్వాసము పెరుగుతుంది. ఈ విశ్వాసము ద్వారా ప్రభువైన యేసు చేసిన ప్రకారముగా మీ ద్వారా అద్భుతములు మరియు సూచక క్రియలు జరుగును అన్న వచనము ప్రకారము మీరు అనేకులు పొందుకొనిన వాగ్దానమును నెరవేర్చే దేవుని బిడ్డలుగాను మరియు అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చబడతారు. పరిశుద్ధాత్మతో నింపబడి ప్రభు నామములో ప్రార్థించుట మాత్రమే గాక మన ప్రతిభను దేవుని కొరకు ఉపయోగించుకోవాలి. కానుకల పెట్టెలో 2 కాసులు వేసిన బీద విధవరాలి గురించి మనకు తెలుసు. ధనవంతులైన అనేకులు దానిలో విశేషముగా సొమ్ము వేయిచున్నారు. కానీ ఈ విధవరాలు తనకు కలిగినదంతయు వేసినది. యేసు దీనిని చూచియుండెను అని ప్రభు సెలవిచ్చున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కొంచెములో నమ్మకముగా ఉండాలి. అప్పుడు ఆయన అనేకమైన వాటి మీద మనలను నియమిస్తాడు. ఆయన మన ద్వారా అనేక అద్భుతములను చేస్తాడు. మనలను ఇతరులు చూసినను చూడకపోయినను మనము బలము తెచ్చుకొని దేవుని కొరకు లేచి ప్రకాశించవలెను. ప్రభు మన తలాంతులను గూర్చి ఈ విధముగా మాట్లాడాడు. 5 తలాంతులను తీసుకునినవాడు దాని యందు నమ్మకముగా నుండి మరి ఒక 5 తలాంతులను తీసుకుని వచ్చెను. అప్పుడు ఆయన కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును అని చెప్పెను. దేవుడు మనకిచ్చిన తలాంతులను ఉపయోగించుకున్నప్పుడు ఆయన మనలను ఇంకా అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. ఆయన మనలను దేవుని నామ మహిమార్థమై ఉపయోగించుకుంటాడు. చేయుటకు చేతికి వచ్చిన ఏ పనినైనను శక్తి లోపము లేకుండా చేయాలని ప్రభు మన నుండి ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు దావీదును ఆ విధముగానే ఉపయోగించుకున్నాడు. ఆయన అతని చేతికి తలాంతులను అనుగ్రహించి ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు అతనిని ఉపయోగించుకున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే సౌలు దావీదునకు యుద్ధ వస్త్రములను ధరింపజేసి రాగి శిరస్త్రాణమొకటి అతనికి కట్టి యుద్ధ కవచమును తొడిగించి యుద్ధమునకు పంపించెను. ఆ సామాగ్రి దావీదుకు వాడుక లేదు. అయినను కత్తి కట్టుకొని వెళ్ళుటకు ప్రయత్నించాడు. కాని నడవలేక వాటిని తీసివేసి కర్ర మరి 5 నున్నటి రాళ్లను తీసుకుని శూరుడైన గొలియాతు ముందుకు వెళ్ళి, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును అని విశ్వాసముతో ధైర్యముతో చెప్పాడు. ప్రభు ఆయన వాక్యమును మనకు అనుగ్రహించున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేనిని ఉపయోగించుకోనవసరం లేదు. ఆయన తన వాక్యమును మనందరికీ అనుగ్రహించి ఉన్నాడు. మనము దానిని మన చేతిలోని కర్రవలె పట్టుకొని ముందుకు సాగాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నున్నని రాళ్లను అనుగ్రహించి ఉన్నాడు. దానితో మనము దురాత్మలను వెళ్ళగొట్టాలి. పరిశుద్ధాత్మతో అత్యధికముగా నింపబడి ఉండాలి. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి అట్టి రీతిగా పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక మారు ఈ నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరిచిన విధానానికి మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీ కృప కనికరములతో ఈ పరిశుద్ధ దినమున నీ సన్నిధికి నడిపిస్తున్న విధానంను బట్టి మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. దేవా, ఈరోజు మీ సన్నిధిలో అడుగు పెట్టుచున్న ప్రతి బిడ్డ యొక్క ఆరాధనను, స్తుతులను అంగీకరించి వారికి రావలసిన దీవెనలను, ఆశీర్వాదములను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ సన్నిధిలోనికి ఏ ఏ పరిస్థితులలో రాలేకపోయినా ప్రతి బిడ్డపై కూడా మీ కాపుదల, కరుణను, కృపను చూపి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ ఆదివారము నీ ప్రియ సేవకులను రెట్టింపు ఆత్మతో నింపి మిమ్మల్ని ఆరాధించుటకు ప్రతి ఒక్కరిని ఉజ్జీవింపజేసి మమ్మలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ దినము మిమ్మల్ని ఆరాధించే వారముగా ఆలయమునకు పరిగెత్తి మీ పరిశుద్ధ నామమును స్తుతించి ఘనపరిచి మహిమపరిచి సంపూర్ణ ఆశీర్వాదములను పొందుకొనులాగున మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు ముట్టి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఈ వాక్యము ఆసక్తిగా విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఆ బిడ్డలందరూ పెట్టిన వారి ప్రార్థన విజ్ఞాపనలను కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరు వరుసన ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి లోటులను ఈరోజు మీరు తీసివేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.